తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
వెన్నుపోటు దినోత్సవం జయప్రదం చేయండి. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. గత ఏడాది ఎన్నికల ఫలితాలు వెలువడి కూటమి ప్రభుత్వం వచ్చిన జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినోత్సవం జయప్రదం చేయాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రజాబలం ఉన్న జగన్మోహన్ రెడ్డిని నేరుగా ఎదుర్కోలేని చంద్రబాబు పవన్ కళ్యాణ్తోనూ, బీజేపీతోనూ జతకట్టి సూపర్ 6, సూపర్ 7 పథకాల పేరుతో హామీలు ఇచ్చి అడ్డదారిలో గెలిచారన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచారన్నారు. జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినోత్సవం జయప్రదం చేయాలని ప్రజలు, వైయస్సార్ కాంగ్రెసు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. వెన్నుపోటు కార్యక్రమం సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గెలిచిన తర్వాత ఏ విధంగా వారిని మోసం చేశాడో ప్రజలని మనకు అర్థమవుతా ఉంది. ఏదేదో కారణాలు చెప్తారు. ఆర్థిక పరిస్థితి బాగలేదనో, లేదా వైఎస్ఆర్సీపీ విధ్వంసం చేసిందంట. అంటే ఈ విధంగా వారు కారణాలు కుంటి సాకులు చెప్పుతూ మోసం చేసింది కాబట్టి 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా కూడా పిలుపు ఇవ్వడం జరిగింది మా నాయకుడు. ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా, అంటే ప్రజలకి వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు కాబట్టి, వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఆ దినాన్ని వెన్నుపోటు దినంగా జరపాలని చెప్పి మా నాయకుడు నిర్ణయించి రాష్ట్రమంతటా కూడా నిరసనలు తెలియజేయాలని చెప్పడం జరిగింది. అందుకే మేమంతా కూడా పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ కూడా బయటికి రావాలి. ఈ కార్యక్రమంలో మన నిరసనని తెలియచేయాలి. ముఖ్యంగా ఎవరైతే మోసపోయారో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కూడా నేను మనసారా కోరుతున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో అరాచక పాలన ఏ విధంగా జరుగుతుందో, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా జరుగుతూ ఉందో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా అధికారులని, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీసు డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ అధికారులను కూడా ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి ఉసికొలిపి ఏ విధంగా ఇబ్బందులు చేస్తున్నారో వీటన్నిటికీ కూడా నిరసనగా రేపు 4వ తారీఖు జరగబోయే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మన కావలి నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేసి మన యొక్క నిరసనని తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఆల్రెడీ డిఎస్పీ గారికి మేము లెటర్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సిఐ గారికి కూడా లెటర్స్ ఇవ్వటం జరిగింది. వారు స్వీకరించలేదు, పర్మిషన్ ఇవ్వలేదు. నిజంగా ఈరోజు పేద ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళమెత్తుతుంటే ఏ విధంగా అనగదొక్కాలా, ప్రజల కోసం పోరాడే పార్టీలని అనగదొక్కేదానికి ఈ దుర్మార్గపు ప్రభుత్వం ఏ విధంగా పోలీసు డిపార్ట్మెంట్ని కూడా ఉపయోగిస్తుందో చూస్తే అర్థమవుతోంది. ఇది ప్రజాస్వామ్యంలో సరైన పద్ధతి కాదని కూడా మేము తెలియజేస్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా సరే నిరసనను తెలియజేసేదానికి ప్రజల కోసం ఎప్పుడు అవకాశం ఉంటుంది. అటువంటి నిరసనను కూడా తెలియజేసేదానికి అవకాశం ఇవ్వకుండా ఒక నియంత పాలనగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తా ఉన్నాడో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడు, ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఆఖరికి ఈరోజు 1వ తారీఖు నుంచి రేషన్ ఇస్తే ముసలి వాళ్ళు, అదేవిధంగా వికలాంగులు రేషన్ కోసం పోయి అక్కడ పడిగాపులు కాస్తూ ఏ విధంగా కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచి తెచ్చుకుంటున్నారో చూస్తూ ఉంటే అర్థమవుతోంది గత పాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు పాలన ఏ విధంగా ఉంది. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసాం. రేపు తెలుగుదేశం సంబంధించిన నాయకులు కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు. మీటింగ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. తప్పకుండా అది అయినాక వారు అడిగే దేనికైనా మేము రిటర్న్ చెప్పేదానికి, దానికి ఆన్సర్ చెప్పేదానికి సన్నద్ధంగా ఉంటాం. వారు చేస్తున్న అన్యాయాన్ని ఎత్తి చూపుతాం అని కూడా ఈరోజు తెలియజేస్తూ, రేపు వాళ్ళ ప్రెస్ మీట్, వాళ్ళ మీటింగు అయిపోయినాక తప్పకుండా మేము కూడా టైం మీకు తెలియజేసి మీటింగు పెడతామని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇంతసేపు మేమంతా కూడా ఇక్కడ ఉన్నందుకు మా నాయకుడికి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వెన్నుపోటు కార్యక్రమానికి సంబంధించిన మన పోస్టర్స్ని కూడా రిలీజ్ చేసేదానికి మేము సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఆ పోస్టర్ని ఈరోజు మన కావలి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కాన్స్టిట్యున్సీలో కూడా విడుదల చేస్తున్నాం.
Pandu readymade and furniture workshop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్: Pandu readymade and furniture workshop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: 9390729479, 9505447003.